ఈరోజు జనగాం జిల్లాలో కళ్లెం గ్రామం లింగాలఘనపూర్ మండలంలో ఈరోజు వరల్డ్ బ్లడ్ డొనేషన్ డేలో భాగంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది జిల్లా వైద్య శాఖ మరియు రెడ్ క్రాస్, ఐఎంఏ మరియు మిగతా యువజన సంఘాలు అందరూ కూడా కొలాబరేషన్తో ఈరోజు జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో చాలా ఎక్కువ మంది కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో వారందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు. సో మీ అందరికీ తెలుసు, రక్తదానం అనేది ఒక నోబుల్ ఇనిషియేటివ్. ఒక ప్రాణాన్ని కాపాడడానికి రక్తం అనేది చాలా అవసరము. సో ఎమర్జెన్సీ టైంలో కూడా రక్తదాన డొనేషన్ డోనర్స్ చేసిన బ్లడ్ వల్లే చాలామంది ప్రాణం బతుకుతూ ఉంటారు. ఈవెన్ మీ ప్రెగ్నెన్సీ కేసెస్ చూసుకున్నా, లేకపోతే యాక్సిడెంట్స్ జరిగినా, ఆర్ ఈవెన్ మీరు చూసుకున్న ఆ, ఆ, కొన్ని బ్లడ్ రిలేటెడ్ డిజార్డర్స్ ఉన్నా కానీ ఇలా బ్లడ్ డొనేషన్స్ చేసిన వాళ్ళ వల్లే చాలామంది బ్రతుకుతున్నారు. సో వాళ్ళందరికీ కూడా ఈ బ్లడ్ డొనే ఈ ఈరోజు అందరికి కూడా అభినందనలు తెలుపుకుంటున్నాము. సో మీ అందరికి తెలుసు, బ్లడ్ డొనేషన్ అనేది డిస్క్రిమినేషన్ లేకుండా చేసే ప్రక్రియ. ఒక రిచ్ కానీ ఇంకా పూర్ అనేది ఏముండదు, క్యాస్ట్ అనే ఆ, కూడా ఉండదు. ఎవరైనా సరే బ్లడ్ అనేది ఆ కరస్పాండింగ్ బ్లడ్ గ్రూప్ ప్రకారము కరస్పాండింగ్ పర్సన్కి అవసరమైనప్పుడు నిమిత్తం అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేస్తుంటాము. సో అలా ఈ రోజు కూడా జిల్లాలో అన్ని చోట్ల కూడా ఇంకా యూత్ అందరూ కూడా ఎక్కువ మంది బ్లడ్ డొనేషన్లో పార్టిసిపేట్ చేయాలని జిల్లా యంత్రాంగం తరపున కోరుతున్నాము. సో ఈ రోజు క్యాంప్లో కూడా ఆల్మోస్ట్ అందరు కూడా యూత్ వాళ్ళే ఉన్నారు. సో ఇలాగే ఎక్కువ మంది బ్లడ్ డొనేషన్ కూడా కొద్దిగా సందేహాలు, మిస్కాన్సెప్షన్స్ ఉంటాయి. బ్లడ్ డొనేషన్ చేస్తే మనిషికి బ్లడ్ రాదు, లేకపోతే బ్లడ్ డొనేషన్ చేస్తే మంచిది కాదు అని నెగిటివ్ థాట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మనకి ఇంకా బ్లడ్ పెరుగుతుంది తప్ప బ్లడ్ నెగిటివ్ తగ్గడము ఏముండదు.
One female also participated, females.
so so అలా అందరూ కూడా ఆ, ఒక councillor lady female also has participate started with blood donation, ఆమెతో స్టార్ట్ చేసాం. వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు. సో ఇలా ఆ, ఈరోజు ఆ, ఈరో కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, మీడియా వారికి మరియు అధికారులకి, యువజన అండ్ ఆల్సో బ్లడ్ డోనర్స్ అందరికి కూడా thank you again.